ప్రార్థన అంటే ప్రార్థన విషయంలో ఆసక్తి కలిగి జీవించే వారంగా మీరు ఇంటి దగ్గర కూడా ఒక క్రమం పెట్టుకోండి. ఇంటి దగ్గర సాయంత్రం పూట 8 దగ్గర నుంచి 9 వరకు ఒక గంట, అరగంట, ముప్పావు గంట మీకున్న సమయాన్ని బట్టి రెండు పాటలు పాడుకొని వాక్యం చదువుకొని ప్రార్థన చేసుకోండి. దేవుడు కుటుంబంలో దీవెన దయచేస్తాడు, ఆశీర్వాదిస్తాడు. కుటుంబంలో ఉన్న చీకట్లు పోతాయి, అసమాధానం పోతాయి. అలాంటి పరిస్థితులు జరుగుతుంది. ప్రార్థన అనేది అంత బలమైంది. అందుకని యేసు ప్రభు వారు శరీరధారిగా ఉన్నప్పుడు నిత్యము ప్రార్థన చేస్తూ ఉండేవాడు, ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ప్రతిదినము దేవాలయానికి వెళ్ళేవాడు, ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ఏకాంతానికి వెళ్ళి ప్రార్థన చేస్తూ ఉండేవాడు. ప్రార్థన, ప్రార్థన, ప్రార్థన. అలాగా మన జీవితంలో కూడా మీకున్న వెసులుబాటును బట్టి సమయాన్ని దేవుని కేటాయిస్తే, అలాగా దేవుని కేటాయించాడు కనుకనే దావీదు, దేవుని కేటాయించాడు కనుకనే దానియేలు, షద్రకు, మేషాకు, అబేద్నెగోలు, యోసేపులు ఇలా దీవించబడ్డారు వాళ్ళు. అలాగా మన జీవితంలో కూడా దీవించబడడానికి అవకాశం ఉంటుంది. ప్రార్థన అనే విషయంలో ఆసక్తిగా ఉండాలి, అనాసక్తిగా ఉండకూడదు. అందుకని.